హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. నేను అనౌన్స్ చేశాను కదా ఉగాదికి ఆఫర్ బ్లౌజెస్ ఇస్తామని. ఇవన్నీ అవే బ్లౌజెస్ అండి. మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ చాలా బ్లౌజెస్ ఆఫర్ లో ఇస్తున్నామండి. చాలా తక్కువ రేట్ లో, ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో, చాలా రేర్ గా అండి. ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆఫర్ ఇస్తున్నాం కాబట్టి ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి ఈ ఛాన్స్ అయితే. ఉగాది సందర్భంగా మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ వర్క్ అన్ని ఆఫర్లో ఇవ్వబోతున్నామండి. కేవలం 299 నుండి స్టార్ట్ అండి. ఎవ్వరు మాత్రం మిస్ కాకుండా గురువారం రోజు ఈవినింగ్ 7 ఓ క్లాక్ కి లైవ్ ఉండబోతుందండి. లైవ్ నుండి ఆఫర్ బ్లౌజెస్ స్టార్ట్ అండి. And Friday, Saturday 2 days offer ఉంటుందండి. మీరు ఏ టైంకి షాప్ కి విజిట్ చేసినా సరే, ఆన్లైన్ లో బుక్ చేసుకున్నా సరే, ఎలాగైనా బుకింగ్ చేసుకోవచ్చండి. ఈ ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోకండి. బంపర్ ఆఫర్ అండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే. మగ్గం వర్క్ అండ్ కంప్యూటర్ వర్క్ అన్నింటిలో కలెక్షన్ ఉన్నాయండి. చాలా కలర్స్ ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఓన్లీ 2 డేస్ ఆఫర్ అండి. గురువారం లైవ్ ఉంటుందండి. లైవ్ లో మాత్రం అన్ని పీసెస్ చూపిస్తాను, కంపల్సరీ కలర్స్ తో పాటు చూపిస్తానండి. ఎవ్వరు మిస్ కాకుండా చూడండి లైవ్ ప్రోగ్రామ్ అయితే గురువారం 7 గంటలకండి. ఎవ్వరు మిస్ చేసుకోవద్దు ఈ ఛాన్స్ ని, తప్పకుండా చూడండి. మీరు ఆన్లైన్ లో అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ లో అయితే షాప్ కి వచ్చి విజిట్ చేయొచ్చండి. Friday, Saturday 2 days morning 10 to night 9 వరకు షాప్ లో అవైలబుల్ లో ఉంటామండి. మీరు ఎనీ టైం వచ్చి షాప్ విజిట్ చేస్తే తీసుకోవచ్చండి ఆఫర్ బ్లౌజెస్. మిస్ కాకుండా చూడండి. రేపు 7 గంటలకి లైవ్ ఉండబోతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆఫర్స్ అండ్ అప్డేట్స్ కూడా ఉంటాయండి. మా దగ్గర చాలా స్టాక్ మగ్గం వర్క్, హెవీ బ్రైడల్ వర్క్ లో కూడా డిజైన్స్ చేయిస్తున్నామండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. కాకపోతే ఆఫర్ లో ఉన్న బ్లౌజెస్ మాత్రం ఇవే అండి. ఇవి 2 డేస్ ఆఫర్ లో ఉండబోతున్నాయి. ఇంకా చాలా చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు కావాలంటే షాప్ ని విజిట్ చేయొచ్చండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి శ్రీ అర్చన బోటిక్, నియర్ మార్కండేయ టెంపుల్, బుర్జు రోడ్ అండి, సిద్దిపేట్. మీరు ఎవరు వాట్సాప్ మెసేజ్ చేసినా మేము అడ్రస్ లొకేషన్ తో సహా సెండ్ చేస్తామండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. Thank you.